ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చాలామంది మాంసాహారాన్ని చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు సండే వస్తుందా, ఎప్పుడు ఫంక్షన్ వస్తుందా, ఎప్పుడు పార్టీ ఉంటుందా, ఆ సందర్భాల్లో మాంసాహారాన్ని వాటితో తయారు చేసిన రకరకాల I rice ఐటమ్స్ని ఇట్లాంటి వాటిని ఎంజాయ్ చేద్దామని ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళకి ఇతర ఆరోగ్య నియమాలు అన్నీ ఆచరిస్తున్నప్పటికీ కానీ Non Veg మీద ప్రీతి వల్ల అలాంటి ఐటమ్స్ని ఎక్కువగా ఇష్టపడి వారంలో రెండు మూడు సార్లన్నా తప్పనిసరిగా నాలుగు సార్లైనా తింటూ ఉంటారు. అలా మాంసాహారాన్ని ఇష్టంగా తినేవారు ఆ మాంసాహారం వల్ల కలిగే నష్టాన్ని శరీరానికి రాకుండా రక్షించుకోవటానికి కూడా కొన్ని పరిష్కార మార్గాలు మనం అమలు చేయగలిగితే దానివల్ల శరీరానికి హాని కలగకుండా క్లీన్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. అందుకని మీరు ఏ రూపాల్లో నాన్ వెజిటేరియన్ని, దాని సంబంధమైన వంటకాల్ని తిన్నప్పటికీ దాన్ని శుద్ధి చేసుకోవటానికి జంతువులు నేర్పే ఒక టెక్నిక్ని మనుషులు కూడా అప్లై చేస్తే చాలా మంచిది. మనుషులను చూస్తే నేర్చుకోవడానికి మనుషుల దగ్గర ఏం మంచి అలవాట్లు లేవండి, మంచి రహస్యాలు ఏం కనపడట్లేదు. అందరిని ఒకరిని చూస్తే ఒకళ్ళ జబ్బులు కనపడుతున్నాయి, వాళ్ళ చెడ్డ గుణాలే కనపడుతున్నాయి తప్ప మంచిని చూసి నేర్చుకోవడానికి పెద్ద ఎక్కడ ఎక్కువ కనపడట్లేదు, ఎక్కడో రేరుగా కనపడుతూ ఉంటారు. కానీ జంతువులను చూస్తే చాలా విజ్ఞానం మనం పొందొచ్చు, చాలా రహస్యాలు వాటి నుంచి మనం నేర్చుకోవచ్చండి. ఈ మాంసాహార విషయంలోనే మీరు ఎప్పుడన్నా ఎంజాయ్ చేసినప్పుడు మీరు దాన్ని క్లీన్ చేసుకోవడానికి, దాని డ్యామేజ్ నుంచి మీరు బయటపడటానికి జంతువులు ఇచ్చిన విజ్ఞానాన్ని ఇక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్గా నేను అందిస్తాను. Non Veg తినే జంతువుల విషయంలో ఒక ఆశ్చర్యకరమైన వాస్తవాన్ని మీ ముందుంచుతాను. అసలు ఎంత అద్భుతమైన విషయం అంటే ఇది, చిరుతపులి నాలుగు రోజులకు ఒకసారి మాంసం తింటుందట. ఇది నాకెట్లా తెలిసింది అంటే, ఇతర దేశాల నుంచి విమానాల్లో ఆ చీతాలను తీసుకొచ్చారు కదా, కాస్ట్లీ, బాగా ఎన్నో కోట్లు పెట్టి కొనుక్కుని అవి తీసుకొచ్చి ప్రైమ్ మినిస్టర్ గారు అభయారణ్యంలో వదిలినప్పుడు ఒక అరడజన్ ఎన్నో వదిలారు కదా, వాటి గురించి ఆర్టికల్స్ రాసుకొచ్చారు. ఒక స్పెషల్గా ఒక magazine story, cover page story దాని మీద రాశారు. దాన్ని చదివినప్పుడండి ఫోర్ డేస్కి ఒక్కసారి మాంసం తింటే అని రాశారు అందులో. మరి మిగతా మూడు రోజులు ఏం చేస్తాయండి? ఫోర్ డేస్కి ఒక్కసారి తింటాయి. ఇప్పుడు ఈరోజు మాంసం తింది, అక్కడి నుంచి మళ్ళా మిగతా మూడున్నర రోజులు ఏం చేస్తాయి చెప్పండి, ఊహించుకోండి ఒకసారి. మరి మిగతా మూడున్నర రోజులు ఫాస్టింగే కదండి. అంటే అవి తినే పదిహేను కేజీలు పైబడి మాంసాన్ని అరిగించుకోవటానికి మూడున్నర రోజులు ఫాస్టింగ్ చేస్తే తప్ప అరగట్లేదన్నమాట. మళ్ళా తిరిగి అది క్లీన్ అయిపోయి మళ్ళా బాడీ తినమని ప్రేరణ కలిగించటానికి, ఆకలి పుట్టించే హార్మోన్స్ ఎంజైమ్స్ మళ్ళీ తయారవటానికి మూడున్నర రోజులు గ్యాప్ ఇవ్వాల్సి వస్తున్నది.
అంటే three and half days fasting చేస్తే తప్ప మళ్ళీ ఆ చిరుతపులి ఆహారం తింటలేదు. మరి పులి విషయానికి వస్తే కొంతమంది జంతు సంబంధమైన డాక్టర్లు అడవుల్లో ఉంటూ వాటి సంరక్షణ గమనించే వాళ్ళు ఇచ్చిన విజ్ఞానం కొన్ని వీడియోస్ ద్వారా వాళ్ళ మాటలు వింటే నాకు అర్థమైన విషయం, పులి ఆరు రోజులకు ఒకసారి తింటుందట. అంటే దగ్గర దగ్గర నెలకి నాలుగు సార్లు లేదా ఐదు సార్లు మాత్రమే తింటుంది నెలలో. అంటే ఇరవై ఐదు రోజులు ఇరవై ఆరు రోజులు పులి ఫాస్టింగ్లోనే ఉంటుంది. ఒక రోజు తిన్నప్పుడు ఇరవై కేజీలు పాతి కేజీల మాంసాన్ని ఎట్ ఏ ట్రిప్ తినేస్తుంది. దొరికితే మంచిగా పుష్టిగా ఉన్నదనుకోండి మాంసం, కడుపు నిండా ఒక్కసారి తినేస్తుంది. మిగతా ఐదు రోజులు ఫాస్టింగ్ చేస్తుంది. అంటే పులి ఐదు రోజులు ఫాస్టింగ్ చేస్తున్నది అంటే కనీసం మనం ఒక్కసారన్నా ఎంత తప్పు చేస్తున్నాం ఆలోచించండి. అవన్నీ ఏ శాస్త్రాలు చదువుకుని ఫాస్టింగ్ చేస్తున్నాయి? ఫాస్టింగ్, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ మనం ఎప్పుడూ చేయం కదా. నా బోటోడు చెప్పాలి. మరి వాటికి ఎవరు చెప్పారు? బాడీ చెప్తుంది. మరి మీకెందుకు బాడీ చెప్పట్లేదు? చెప్తుంది. మీరు బాడీ చెప్పిన సిగ్నల్స్, నా సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ యొక్క గైడ్ లైన్స్ని మీరు ఫాలో అవ్వట్ల. అక్కడ జరుగుతున్నది నష్టం. ఫారెస్ట్లో జంతువుల జీవన విధానం గురించి టీవీల్లోనూ స్క్రీన్లో అప్పుడప్పుడు ఎక్కువ చూస్తుంటాం కదా. మన ఆశ్రమంలో ప్రతిరోజు నా క్లాస్కి ముందు పదిహేను నిమిషాలు ఆరు నలభై ఐదు నుంచి ఏడు గంటల వరకు మనకి థర్టీ ఫైవ్ ఎంఎం థియేటర్ ఉంది కదా మన ఆశ్రమంలో, ఈశ్వరమ్మ మహల్ అని. ఆ థియేటర్లో చూడండి, ఇప్పుడు ఈ పదిహేను నిమిషాలు ప్రతిరోజు జంతువుల యొక్క జీవనశైలి గురించి అక్కడ స్క్రీన్ మీద ప్లే చేస్తూ ఉంటాం. ఎందుకంటే జంతువులను చూసి నేర్చుకుంటేనే మనుషులు చాలా బాగుపడతారని. పులులు, సింహాలు, చిరుత పులులు ఇవి వేటాడేటానికి చిరుత పులి అయితే నూట ఇరవై కిలోమీటర్ల స్పీడ్లో పరిగెడుతుంది. కానీ ఇది వంద కిలోమీటర్ల వేగాన్ని మూడు సెకండ్లు అందుకుంటుంది. ఇప్పుడు తయారు చేసే కార్లు పది కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు పెట్టే కార్లు కూడా ఐదు సెకండ్లు. కానీ చిరుతపులు మాత్రం మూడు సెకండ్లో వంద కిలోమీటర్ల వేగాన్ని అందుకోగలుగుతుంది. అంటే అంత పవర్ఫుల్ కార్ల కంటే వేగమైంది. దానికి అసలు ఒబీసిటీ కనుక వస్తే, పులికి కానీ సింహానికి కానీ ఒబీసిటీ వచ్చిందనుకోండి, ముప్పై కేజీలు ఇరవై కేజీలు ఎక్కువ పెరిగిందనుకోండి, నా కోరిక అనిపిస్తున్నది. అలా కనుక వస్తే అసలు ఏ జంతువన్నా దుప్పి, జింక ఏమన్నా అసలు దొరుకుతాయా? అన్నీ పరిగెడతాయి, ఇవి పరిగెట్టలేవు. మరి ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? అందుకనే ఎక్కడ పులులకి, సింహాలకి, చిరుత పులులకి అసలు ఒబీసిటీ ఒక్క కేజీ కూడా ఎక్సెస్ ఎందుకు ఉండదు అంటే ఫాస్టింగ్లో ఉంటాయి కాబట్టి అవి. అందుకని వాటి డిజైన్ అలా ఉంది, అట్లా అనిపించింది నాకు. అవన్నీ ఫాస్టింగ్ చేయబట్టే ఒబేసిటీ రాకుండా రక్షించుకుంటూ ఉంటాయి కాబట్టి ఆ జాయింట్స్ హెల్తీగా ఉంటాయి, ఇన్ఫ్లమేషన్ రాదు, నాన్ వెజ్ తిన్నా కాన్స్టిపేషన్ రాదు, కొలెస్ట్రాల్ పెరగదు, మరి ఫ్యాటీ లివర్ రాదు అంత నాన్ వెజ్ తినేసిన.
ఇవన్నిటి నుంచి రక్షించుకోవటానికి అవి ఆచరించేది ఫాస్టింగ్. కాబట్టి ఇప్పటికైనా మేల్కోండి. మీరు ఎప్పుడన్నా లంచ్లో Non Veg తిన్నారా, ఆ రోజు నుంచి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఏకభుక్తం. నెక్స్ట్ డే మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఏమీ ఆడించకండి. డిన్నర్ తినొద్దు, నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినొద్దు. కనీసం ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని ఇక్కడ చేయండి. లేదండి మంచి పార్టీకి వెళ్ళాం, లంచ్లోను డిన్నర్లోను Non Veg తినేసామంటారా, నెక్స్ట్ డే కంప్లీట్ ఫాస్టింగ్ చేసేసేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్ సెలవు పెట్టేసేయండి. లేదండి Non Veg ఐటమ్స్ తింటున్నాము డిన్నర్లు అంటారా, నెక్స్ట్ డేని బ్రేక్ఫాస్ట్ లంచ్ ఎత్తేసేయండి. కనీసం ఈవినింగ్ వరకన్నా సరే ఉండి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అన్నా చేయండి. ఇలా మీరు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ని ఫాస్టింగ్ని అప్లై చేశారా, మీ Non Veg ద్వారా వచ్చిన దోషాలని body auto cleaning, auto repairing mechanism, ఆ మోడ్ ఆన్ అయిపోతుంది అనమాట. ఆటో మోడ్లోకి వెళ్ళిపోతుంది. చక్కగా రిపేరు క్లీనింగ్ చేసుకుని మంచి ఆకలి పుట్టించి అరుగుదలంతా చేసి దోషమంతా క్లీన్ చేసేసుకుని మీ బాడీని రిఫ్రెష్ చేసేసుకుంటుంది. కానీ ఈ టెక్నిక్ జంతువులు చూసన్నా మనం నేర్చుకోవాలి కదా. కనీసం నాలుగైదు రోజులు ఫాస్టింగ్ మనం చేయలేము. అది పచ్చి మాంసాన్ని అన్ని కేజీలు తింటున్నది, మనం ఏదో ఇంత తింటాం. అందుకని మనకు ఒక పూట లేకపోతే ఒక రోజు ఇలా టెక్నిక్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఫాస్టింగ్ మాత్రం మనకు చాలు. ఇలా మీరు చేస్తే మీకు Non Veg వల్ల దోషం రాకుండా రక్షించుకోవచ్చు అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.